వీడింగ్
ఈరోజు సెవెన్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మన సార్ అయితే మన ఛానల్లో కొంచెం మాట్లాడుతున్నారు. చెప్పండి, అందరూ హాయ్ చెప్పండి సార్. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, నోటితో చెప్పండి.
ఏం మాట్లాడాను?
అన్న నేను మా తాగు.
చెప్పు ఇక.
హాయ్.
హాయ్ ఫ్రెండ్సా.
నోడుతూ
మన సార్కేమో కొంచెం మొహమాటాలు ఎక్కువ, అందరేమో ఈయన్నే అడుగుతుంటారు, ఈయనకేమో మొహమాటం ఎక్కువ కెమెరా ముందు రావడానికి.
నేను అప్పుడే ఇంటికాడ ఉన్నా.
మాట్లాడు. నేనేమో ఏదో ఎట్లా ఎట్లా తీసుకురావాలని నేను చూస్తుంటా.
స్కూల్లో క్లాస్ ఏమన్నా కావాలని చెప్పడానికి.
మాట్లాడు. మన నాని బ్రో ఎలా మాట్లాడతాడు? నాని మాట్లాడతాడు చూస్తున్నావుగా.
నాని ఓన్లీ ఛానల్కే పరిమితం అయ్యిండు, నన్ను అట్ట కాదు.
సర్లే, ఈయన మాట్లాడినట్టే కానీ అట్లుంటది ఫ్రెండ్స్. మీరేమో ఆయన అడుగుతుంటారు ఊరికే, ఆయన చూపించండి, సార్తో మాట్లాడించండి, ఇద్దరు కలిసి వీడియోస్ తీయండి అంటారు. ఈయన ఈయన మొహమాటమేమో ఈయన మొహమాటమేమో ఎట్లుంటుంది.
కానీ ఇంటికాడ ఉంటే ఇదిగో ఇంటికాడ ఉంటే ఇదే ఇక మన పొజిషన్ ఉంటే ఇంట్లో, లేదంటే ఇదిగో ఈ బండ మీద.
బండ్లో.
కనీసం అదిగో ఇటు సైడ్ చూపి కొద్దిగా అటు సెంటర్కే, అంటే కాలనీలో అందరూ ఉంటారు, అంటే కుర్రోళ్ళు, ఎంగేజ్ వాళ్ళు, అంటే మాలాంటి వాళ్ళు.
వెళ్దామంటే ఒక ఫ్రెండ్ లేడు.
ఉన్న ఒక ఫ్రెండ్.
ఉన్న ఒక ఫ్రెండ్ హైదరాబాద్ వెళ్ళిపోయిండు.
ఆ!
క్లాస్మేట్స్ ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళు ఇక్కడ లేరు, అందరూ హైదరాబాదే.
ఆ!
పోనీ నేను హైదరాబాద్ వెళ్దామంటే నాకేమో ఈ ఉండ ఊరి వదిలి వెళ్ళదు, వెళ్ళబుద్ధి అవ్వదు.
ఆ!
సత్తుపల్లిలో ఉంటే క్షణాల్లో ఏదన్నా అమ్మ నాన్న పిలిచినా రావచ్చు, అత్తమ్మాయి పిలిచినా వెళ్ళొచ్చు అనే థాట్తో ఇక్కడే ఆగిపోయా.
ఆ! హ్మ్. హ్మ్.
ఏం చేయాలి ఇక?
ఆ!
ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ అయినా అంద ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ అయినా ఇదిగో ఈ మా వైఫ్, నా కొడుకు, నా కూతురు, మా అమ్మ, మా నాన్న, అటు సైడు వాళ్ళ వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, ఇంతే మా ప్రపంచమే ఇది.
ఇప్పుడు నేనుండాలి. ఆ! ఫ్యామిలీ అయినా ఆ! ఇదే పడుతుంది.
వేరే ప్రపంచం లేదు. స్కూల్కి వెళ్తే స్కూలు పిల్లలు, మా పిల్లల కంటే ఆ పిల్లలు ఎక్కువ.
అది.
<chuckles>
అది. అట్టుంటదనమాట. ఇప్పుడేంటంటే ఫ్రెండ్స్, స్కూలు మనకి ఇప్పుడు బో అన్నం పెడుతుందనంటే అందులో ఉన్న పిల్లల్ని కూడా మన పిల్లల్లానే ట్రీట్ చేయాలి కదా!
అట్లే చూస్తాం.
సో, అలానే చూడాలి.
అంతకంటే ఎక్కువే, మా పిల్లల కంటే ఎక్కువ వాళ్ళు.
అంతకంటే ఎక్కువగా మా పిల్లల కంటే ఆ పిల్లల్ని ఎక్కువగా చూసుకుంటామనమాట. అది. ఈ నా యొక్క ఒపీనియన్. ఈయన మంచి
ఇలా హైదరాబాద్ అనేది కష్టం.
ఆ!
శాలరీ ఎక్కువ వచ్చినా డబ్బుల కోసం ఆలోచించట్లా.
ఆ!
ఉండేది కదా నాన్న, రేపు స్కూల్ ఉంది కదా మళ్ళీ. పొద్దున్నే ఎట్లా వెళ్తావు? బయలుదేరి వెళ్ళాలి, బాక్సులు కట్టాలి. వద్దులే వెళ్తా.
అది అనమాట. చూద్దాం చిన్నమ్ముడు ఎటు పోయింది? చింతలే! అమ్మురా! రా! Hi friends.
అద్దం ముందు నిలబడి
మమ్మీ ఆడుకోరు వచ్చారా మమ్మీ? ఇదిగో మమ్మీ పులి.
బెలూన్ పై ఆ బొమ్మలంటే మామూలు విషయం కాదురా.
చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత టాలెంటో చూడండి. అసలు ఒక బెలూన్ పై ఇలాంటి బొమ్మలు, మిషన్
అది మిషన్తో వేసేది.
మిషన్లో మిషన్
మిషన్ ఏదైనా సరే టాలెంట్ టాలెంటే కదా, క్రియేటివిటీ.
నా స్విచ్ ఆఫ్.
సండే స్పెషల్ ఈరోజు మన సార్తో కొన్ని ముచ్చట్లు
లేదు,
చెప్పండి.
ఇదిగో ఇటు చూపి, ఇటు చూపి, ఇటు చూపి, నువ్వు ఏడు చూపి.
ఏమి లేదు.